జిల్లాలోని కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి ప్రాణ, పశు, ఆస్తి నష్టం జరగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటూ పరిస్థితిని నిరంతరం గమనించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. ఒంగోలులోని జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని collector P Rajababu, joint collector R గోపాలకృష్ణలతో కలిసి జిల్లా పరిస్థితిపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. మండల స్థాయిలో పర్యవేక్షణ చేస్తున్న ప్రత్యేక అధికారులతో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిన మంత్రి ప్రతి మండలంలో వర్షాల ప్రభావం, రక్షణ చర్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక మంత్రి మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం తీసుకున్న సమయోచిత చర్యల వలన ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. వర్షాలు తగ్గేంత వరకు ఇదే స్థాయిలో అప్రమత్తంగా ఉండాలి అని పేర్కొన్నారు. పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా పంచాయతీ అధికారులు, మున్సిపల్ సిబ్బంది పూర్తి స్థాయిలో పనిచేయాలని, చెట్లు కూలి రవాణాకు లేదా విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగితే తక్షణ పునరుద్ధరణ చేయాలని చెప్పారు. ఇక వాగులు వంకలు పొంగుతుంటే ప్రజలు అటువైపు వెళ్లకుండా రెవెన్యూ, పోలీస్ సిబ్బంది నిరంతరం గస్తీ ఏర్పాటు చేయాలని, త్రాగునీరు కలుషితం కాకుండా క్లోరినేషన్ విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించరాదు. అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలల్లో నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని, అలాగే గ్రామాల్లో వర్షపు నీటిని చెరువులకు మళ్లించే సక్రమ పర్యవేక్షణ చేయాలి అని, రైతుల పంటలపై నష్టంపై రోజువారీ నివేదిక పంపించాలని ఆదేశించారు. పశువులను మేత కోసం వాగుల వైపు తీసుకు వెళ్లరాదని కాపర్లకు హెచ్చరికలు ఇవ్వాలని సూచించారు. ఇక మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లకుండా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. జిల్లా యంత్రాంగం సన్నద్ధతపై కలెక్టర్ రాజబాబు మాట్లాడుతూ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం పూర్తిగా సిద్ధంగా ఉందని చెప్పారు. ఇక కలెక్టరేట్తో పాటు డివిజన్, మండల స్థాయిలో ప్రత్యేక కమాండ్ కంట్రోల్ రూములను ఏర్పాటు చేశాం. అవసరమైన మందులు, రేషన్ సరుకులు పునరావాస కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి అని తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో డిఆర్ఓబి చిన్న ఓబులేసు, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
జాయింట్ కలెక్టర్ గారు కలిసి జిల్లా అధికారులతో సమీక్ష చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఇంతవరకు అయితే సిబ్బంది రాత్రి కూడా కంటిన్యూస్గా స్పెషల్ ఆఫీసర్స్ గ్రామాల్లో, విలేజెస్లో ఉండి, మండలాల్లో ఉండి నిత్యం పర్యవేక్షణ చేస్తున్నారు. అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. వాళ్ళందరూ దీన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అంతిమంగా అయితే మేము చెప్పింది ఒకటే, ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణ నష్టం, పశు నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, ఏదైనా అంటువాడు సంఘటన జరిగినప్పుడు దానికి తగినట్టు విధంగా జాగ్రత్తలు తీసే విధంగా ఫైర్ సిబ్బంది కావచ్చు, వుడ్ కట్టర్స్ కావచ్చు, ఇరిగేషన్ అధికారులు కావచ్చు, పూర్తి స్థాయిలో సర్వసన్నద్ధంగా ఉన్నారు. ఇది ఈ మనకి సైక్లోన్ రిలీఫ్ వచ్చేంత వరకు కూడా, అంటే ఇవాళంతా కూడా వర్షాలు చెప్తున్నారు, నైట్కి కూడా గాలులు కూడా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యుత్ శాఖ అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మనకి నీళ్లు కూడా మనకి టెస్టింగ్ చేసుకోవటం, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా అధికారులకి సూచనలు చేయడం జరిగింది. మనకి ఇరవై నాలుగు గంటలు కూడా ఇక్కడ మనకి cyclone alert control command control room కూడా మన జిల్లాలో పనిచేస్తూ ఉంది. స్టేట్ లెవెల్ నుంచి కూడా హోమ్ మినిస్టర్ గారు, అదేవిధంగా సీఎం గారు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడాను దీన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్ర పరిస్థితి మీద. ఈ రెగ్యులర్గా ఈ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలకు కూడా జాగ్రత్తలు, ఎవరు కూడా ఇళ్లలో నుంచి బయటికి రావద్దు. కొంచెం వర్షం తగ్గింది కదా అని పశువులు గొర్రెలు బయటికి వెళ్ళిపోయి తర్వాత వచ్చే వాగులు వాటిలో కూడా మీరు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఎంత ప్రజలకు కూడా మేము పిలుపునిస్తా ఉన్నామండి. పునరావాస కేంద్రాలన్నీ కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎవరిని కూడా తరలించాల్సిన అవసరం రాలేదు. ఒకవేళ తరలించాల్సిన పరిస్థితి అయితే దానికి తగిన అన్ని ఏర్పాట్లు ఏర్పాటు.